మాచర్ల పట్టణంలో ఈ రోజు ఉచిత మెగా వైద్య శిబిరం ఘనంగా నిర్వహించబడింది. యశోద హాస్పిటల్, మలక్పేట్, హైదరాబాద్ మరియు శ్రీకృష్ణ జనరల్ హాస్పిటల్, మాచర్ల వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరం శ్రీ కోదండ రామాలయం ప్రాంగణంలో ప్రారంభమైంది. కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. శిబిరంలో నాలుగు వేల రూపాయల విలువైన కార్డియాలజీ, గుండె, డయాబెటిక్, మధుమేహం, ఆర్థో, ఎముకల స్క్రీనింగ్ పరీక్షలను పూర్తిగా ఉచితంగా నిర్వహించారు. ముఖ్యంగా టుడి ఎకో మరియు బిఎండి ఎముకల బలం పరీక్షలను ఉచితంగా అందించడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు లబ్ధి పొందారు. గుండె వ్యాధి నిపుణులు, ఎముకల నిపుణులతో పాటు పదమూడు మంది జనరల్ వైద్యులు రోగులను పరీక్షించి అవసరమైన సలహాలు, సూచనలు అందించారు. వైద్యుల సేవలపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ why Ramachandra Reddy, చిన సాంబ శివయ్య, సతీష్ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ గుర్రం రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరం విజయవంతంగా సాగింది. శిబిరానికి హాజరైన ప్రజలు నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆరోగ్యంపై అవగాహన పెంపొందించడంలో ఈ శిబిరం ఎంతో ఉపయోగకరంగా నిలిచిందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. మాచర్లలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం సందర్భంగా శ్రీ కృష్ణ జనరల్ హాస్పిటల్ డాక్టర్ గుర్రం రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది ఆర్థిక ఇబ్బందుల కారణంగా సమయానికి వైద్య పరీక్షలు చేయించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా గుండె, మధుమేహం, ఎముకల సంబంధిత వ్యాధులు ప్రారంభ దశలో గుర్తిస్తే పూర్తిగా నియంత్రించవచ్చు. అదే లక్ష్యంతోనే యశోద హాస్పిటల్, మలక్పేట్ వారి సహకారంతో ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. నాలుగు వేల రూపాయల విలువైన టుడి ఎకో, బిఎండి పరీక్షలను పూర్తిగా ఉచితంగా అందించడం ద్వారా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే మా సంకల్పం. ఆరోగ్యం అన్నది ప్రతి ఒక్కరి హక్కు. ముందస్తు పరీక్షలు చేయించుకోవడం ద్వారా భవిష్యత్తులో పెద్ద సమస్యలను నివారించవచ్చు అని అన్నారు. ప్రజలు ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింత విస్తృతంగా నిర్వహించేందుకు మా ఆసుపత్రి కట్టుబడి ఉంది అని తెలిపారు.
అడిగితే వచ్చిన వాళ్ళు పోతున్నారు, మేము కూర్చొని వద్దాం.
చెన్నకేశవ తరఫున ఈ యశోద హాస్పిటల్ మరియు మాచర్ల శ్రీకృష్ణ జనరల్ హాస్పిటల్ వాళ్ళు సంయుక్తంగా ఈ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నామండి. ఈ మాచర్ల పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ మెగా హెల్త్లో మెగా హెల్త్ క్యాంప్లో జరిగే వైద్య పరీక్షలు కానీ, ఉచిత మందులు పంపిణీ కానీ, ఇట్లా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. గుండె డాక్టర్ గారు, ఎముకల డాక్టర్ గారు, జనరల్ డాక్టరు, కంటి డాక్టరు, గైనకాలజీ డాక్టర్ గారు అందరూ కూడా సేవలు అందించడానికి ఎంతో దూరం నుంచి మన మాచర్ల పట్టణానికి విచ్చేసి ఉన్నారు. సో మాచర్ల ప్రజలందరూ ఈసీజీ పరీక్షలు, టూడీ పరీక్షలు, ఎముకల బలానికి సంబంధించిన బిఎండి పరీక్ష అన్నీ కూడా ఉచితంగా చేస్తున్నామమ్మా. సాయంత్రం వరకు ఈ క్యాంప్ అనేది నడుస్తూ ఉంటుంది. సో మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని వారి ఆరోగ్యానికి వాడుకోవాల్సిందిగా లయన్స్ క్లబ్ తరఫున కోరుతున్నాము. మా ఈ క్యాంప్కి సాయి మార్కొండారెడ్డి గారు ఎంతో పెద్ద హృదయంతో వాళ్ళ కాలేజ్ తరఫున ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని పదమూడు మందిని పంపించి మా అందరికీ క్రౌడ్ మేనేజ్మెంట్లో చాలా హెల్ప్ చేశారు. క్లబ్ తరఫున సార్కి thanks చెప్తున్నాము.